ఈరోజు ఒక రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి గాను ఈ యొక్క వీధిలో ఉన్న వాళ్ళు చూపించిన ఆప్యాయత చూస్తే నేనే ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. ఎందుకంటే నేను ఏదో వచ్చి టెంకాయ కొట్టి పోతాం అనుకున్నాను, కానీ ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం కంప్లీట్గా వాళ్ళు రావటం, వాళ్ళ ఆప్యాయత, వాళ్ళ యొక్క ఆప్యాయత చూస్తే నేనే బిత్తరపోయాను. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ రోడ్డు యాక్చువల్గా చాలా కాలం నుంచి సరిగా లేదని సుబ్బారావు గారు చెప్పటం, వెంటనే యాక్చువల్గా దాన్ని అధికారులు శాంక్షన్ చేశారు. ఇవాళ యాక్చువల్గా శంకుస్థాపన చేశాం. ఈ వర్క్ కూడా కమిషనర్ గారు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్, వర్క్ వన్ వీక్లో అవుతుంది సార్. తర్వాత ఫోర్టీన్ డేస్ క్యూరింగ్, మొత్తం త్రీ వీక్స్.
నెల రోజుల్లో. ఇవాళ నుంచి లెక్క. ఇవాళ డేట్ వచ్చి ఇరవై రెండు, వచ్చే నెల ఇరవై రెండో తేదీ మళ్ళీ దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వస్తాను.
ఇరవై ఒకటికి.
ఆ విధంగా కమిషనర్ గారు ఉన్నారు.
వర్ధిల్లాలి పొంగూరు నాయకత్వం.
కమిషనర్ గారు త్రీ వీక్స్ అన్నారు, నేను ఇంకొక వారం కూడా కల్పిస్తున్నాను. నాలుగు వారాలలో వచ్చే నెల అంటే జూలై ఇరవై రెండవ తేదీ ఇదే టైంకి నేను ఇక్కడికి వస్తాను. ఒకరోజు అటు ఇటు అయినా ఆ విధంగా ఈ వర్క్ క్వాలిటీగా కంప్లీట్ చేయమని కాంట్రాక్టర్
అమరుల్లా
అమరుల్లా అమరుల్లాకి చెప్తాను, క్వాలిటీగా కంప్లీట్ చేయమని.
సింహయ్య.
ఆ విధంగా చేస్తాం. నేను అందరినీ నెల్లూరు ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ కోరుకునేది ఒకటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి దగ్గర అడిగితే ఆ ఐదు సంవత్సరాలు నెల్లూరు డెవలప్ చేశా. యూజీడీకి ఐదు వందల యాభై కోట్లు, దోమల్లేని నగరం చేయాలని, డ్రింకింగ్ వాటర్కి చక్కటి వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లు, రోడ్లు వేయటానికి మరొక మూడు వందల కోట్లు, పార్కులకి, నెక్లెస్ రోడ్డుకి, ఇట్లా ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చాను, చేసాం. అయితే అన్నీ కూడా ninety percent eighty five percent ఆగిపోయినాయి. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు పదిహేను పర్సెంట్ చేసింటే అయిపోయేది, under ground drainage ten percent చేసింటే అయిపోయేది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేయలా. ఏ ఫండ్ అయితే అట్టుకొని తెచ్చానో అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫండ్ తీసుకురావటానికి మాకు వన్ ఇయర్ పట్టింది. ఎందుకంటే ఖజానా ఖాళీ, నెగటివ్ బడ్జెట్, ప్రజలు కట్టే ట్యాక్స్లు అంతా దేనికి పోతున్నాయంటే ఆ లోన్స్ తీర్చడానికి పది లక్షల కోట్లు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడో అవి తీర్చడానికి పోతున్నాయి. బ్యాంకుల దగ్గరికి పోతే మీకు కట్టే మీకు డబ్బులు తిరిగి కట్టే పవర్ లేదు, మీకు ఇస్తే ఎలా కడతారని అడుగుతున్నారు. ఎవరన్నా ఇంటికి లోనుకు పోతే బ్యాంకులకు ఫస్ట్ ఏం అడుగుతారు, నువ్వు తిరిగి ఎలా కడతావని అడుగుతారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా బ్యాంక్స్ ఏం అడుగుతున్నాయంటే మీరు ఎలా తిరిగి కడతారు చెప్పండి, వచ్చిన డబ్బులు ట్యాక్స్ వచ్చిన డబ్బులు మీరు కట్టేస్తున్నారు బ్యాంకులకి. కానీ ఈ విధంగా చేస్తే అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ వన్ ఇయర్ ఫైనాన్షియల్ ప్లానింగ్ని ట్రాక్లో పెట్టారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఆర్థిక వ్యవస్థని ఒక ఒక కుటుంబానికి ఇరవై వేలు జీతం వస్తే మొగుడు పెళ్ళాలు కూర్చొని ప్లాన్ చేసుకుంటారు, వైఫ్ అండ్ హస్బెండ్. పాలోడికి ఎంత ఇవ్వాలా, వెజిటబుల్స్కి ఎంత, రెంట్ ఎంత, ఈఎంఐ ఎంత, పిల్లలకి చదువులకి ఎంత అని. అట్లాంటిది ఇంత పెద్ద రాష్ట్రంలో ఒక ప్లానింగ్ లేకుండా అంతా జిగ్జాగ్ చేసి ప్రజలు కట్టిన ట్యాక్సుల్ని సిఎఫ్ఎంఎస్ ద్వారా డైవర్ట్ చేశాడు. అలా ఉంటే ఈ వన్ ఇయర్లో ముఖ్యమంత్రి గారు దీన్ని ట్రాక్లో పెట్టారు. ఆఖరికి మున్సిపాలిటీలో కట్టే ట్యాక్సులు కూడా సిఎఫ్ఎంఎస్లో కలిపి వెళ్ళిపోయినాయి బయటికి. అది తప్పు. కేంద్రం ఇచ్చింది ఏంటంటే మున్సిపాలిటీస్ అనేవి లోకల్ బాడీస్, వాటి పరిపాలన అవే చేసుకోవాలా, వాటికి కావాల్సిన ట్యాక్సులు వాళ్ళే రైజ్ చేసుకోవాలా. ఆ రైజ్ చేసుకున్నవి ప్రభుత్వం వాడకూడదు, వాడే హక్కు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వాటిని మార్చేశాడు. అయితే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి చెప్పిన తర్వాత ఈరోజు సిఎఫ్ఎంఎస్ని మనకే ఇచ్చేశాడు. అంటే ఏ మున్సిపాలిటీలో వచ్చే ట్యాక్సులు వాళ్ళే ఖర్చు పెట్టుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వనవసరం లేదని ఆర్డర్ చేశారు. గత పదిహేను రోజుల నుంచి యాక్చువల్గా ఏ మున్సిపాలిటీ డబ్బులు ఆ మున్సిపాలిటీలోనే ఉంటున్నాయి.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో వ్యాపారస్తులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో మరీ ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుంచి పోయి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నటువంటి వారందరి సౌకర్యం కోసం వారి సమస్యని గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ దృష్టికి తీసుకొస్తే ఈరోజు ఇక్కడ దానికి తాలూకా పదహైదు లక్షల నలభై వేల రూపాయలతో సీసీ రోడ్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి గారికి, స్థానిక కార్పొరేటర్కి, డివిజన్ ఇన్ఛార్జికి, ఇతర నాయకులకి, స్థానిక ప్రజలందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో ఎప్పుడూ లేనంతగా గతంలో ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో విపరీతంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయో, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.